పానీ పూరి ఎప్పుడు అంటే అప్పుడు. పానీపూరి మనందరికీ చాలా చాలా ఇష్టమైన స్ట్రీట్ ఫుడ్. రోజూ తిన్నా విసుగేయదు. మరి పానీపూరి వీధుల్లోనే ఎందుకు తినాలి? దుమ్మూ ధూళీ లేకుండా ఇంట్లోనే తింటే బాగుంటుంది కదూ. పూరీల ప్యాకెట్ కొనుక్కోవచ్చు కానీ పానీ ఎలా అనుకుంటున్నారా? అదేం కష్టం కాదు, తేలిగ్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాగంటారా? రెండున్నర టేబుల్ స్పూన్ల ఎండిన పుదీనా ఆకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వేయించిన జీలకర్ర, చెంచా చొప్పున మిరియాల పొడి, సైంధవ లవణం, ధనియాల పొడి, అర చెంచా చొప్పున శొంఠి పొడి, ఆమ్చూర్ పౌడర్, పంచదార, కాస్త ఇంగువ, చిటికెడు సిట్రిక్ యాసిడ్ క్రిస్టల్స్ను తీసుకోవాలి. చేయడం కూడా మహా సులభం. వీటన్నిటినీ కలిపి గ్రైండ్ చేస్తే చాలు, ఘుమఘుమలాడే పానీపూరీ మసాలా తయారైపోతుంది. పొడి మాత్రం బరకగా లేకుండా చాలా మెత్తగా ఉండాలి. లేదంటే సరిగ్గా కలవదు. దీన్ని తడిలేని సీసాలో భద్రం చేసుకుంటే పానీపూరీ తినదలచినప్పుడు కప్పు నీళ్లల్లో అర చెంచా చొప్పున కలిపితే సరిపోతుంది.